Number two మీరు క్రైమ్ సీట్ క్రైమ్ సీన్ చూసే ఉంటారు. There are two units, unit number one, unit number two. Unit number టూలో అరౌండ్ ఆరుగురు మంది అక్కడ కూర్చుని పని చేసుకుంటారు, stage one, stage two like that. So అక్కడ మీరు ప్రెజెంట్లీ చూసుకుంటే ఒక క్రేటర్ కూడా వచ్చింది. That is the primary place where accident happened. So అక్కడ ఎఫ్ఎస్ఎల్ ద్వారా మనం అన్ని ఐటమ్స్ శాంపిల్స్ తీసుకోవడం జరిగింది. So we have found traces ప్రిలిమినరీగానే sulphur, potassium nitrate, rock salt అన్నీ తీసుకోవడం జరిగింది, ఎఫ్ఎస్ఎల్కి పంపించాము. ఇది జనరల్ ప్రాసెస్, అన్ని ఫైర్ వర్క్స్ ఇండస్ట్రీస్లో అలానే ప్రిపేర్ చేస్తారు. సో ఇంజర్డ్ పర్సన్స్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు అదే చెప్తున్నారు దట్ ఈ గ్రైండింగ్ చేసినప్పుడు సడన్గా ఒక స్పార్క్ వచ్చింది. Because of that near by inflammable మటీరియల్కి కూడా ఫైర్ స్ప్రెడ్ అయింది. Because of that there was a sudden explosion. ఎక్స్ప్లోజన్తోనే అది ఫస్ట్ యూనిట్ కూడా it was able to catch fire. Because of that eight members and other eight members were injured. So that is the preliminary report.
sir అసలు Sir ఈ ఫైర్
So impact అంటే టోటల్ క్వాంటిటీ ఆఫ్ ఎక్స్ప్లోజన్స్ మీద కూడా డిపెండ్ అయినట్టు ఉంటాయి. ఎక్కువగానే ఎక్స్ప్లోజన్ ఉంటాయి, but the nature nature of the explosive material is that it will explode. సడన్గానే సౌండ్ వైబ్రేషన్స్ కూడా మనకి దూరం వరకు వినిపిస్తుంది. ఇక్కడ ఎస్హెచ్ఓ కోటూరు రూట్లో ఇక్కడ పోలీస్ స్టేషన్లోనే ఆల్మోస్ట్ ఎయిట్ కిలోమీటర్స్ దూరం కూర్చుంటున్నారు. అతనికి కూడా కొన్ని సౌండ్ వచ్చింది కాబట్టి you can understand the level of impact that it will create. So minimum మనం టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ స్టాండర్డ్ ప్రాక్టీస్గానే చెప్తాము. At the same time other safety ప్రికాషన్స్తో పాటు ఇది ఉంటే అది సేఫ్గానే ఉంటుంది. That is the standard operating procedure.
So ఇప్పుడు మీరు చెప్పిన.
See, permissions వచ్చిన తర్వాత మనకి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఉంటాయి. Every three months or by S H O every month మనం రెగ్యులర్గానే ఇన్స్పెక్షన్స్ కూడా చేసుకుంటాము. పోలీస్ సంబంధించి మన పబ్లిక్కి ఎటువంటి ఇబ్బంది వస్తుంది, any sound pollution, noise pollution, separate departments like controller of explosives, fire department వాళ్ళు అందరూ చూసుకుంటారు. అది రెగ్యులర్గానే ఇన్స్పెక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ కేసులో as I already told you there was a license, ఒక లైసెన్స్ టూ థౌజండ్ ట్వంటీ ఒకటి లైసెన్స్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు వ్యాలిడ్గానే ఉంది. అండ్ రెగ్యులర్ ఇన్స్పెక్షన్స్కి కూడా ప్రొసీజర్ ఒకటి ఉంటుంది. Every three months by circle inspector, every month by S H O and random inspections by senior officers. అది కూడా మనం ఇన్వెస్టిగేషన్లో చెక్ చేస్ చేసుకుంటున్నాము. ప్రెజెంట్ మనం ఏదైనా ఫైల్స్ చూసాము, అందులో ఇన్స్పెక్షన్స్ కూడా జరిగింది. ఆర్ ఆ టైంకి అన్ని రిపోర్ట్స్ కొద్దిగా కాంప్రహెన్సివ్గానే ఉన్నాయి. అది కూడా చెక్ చేసుకుని ఇన్వెస్టిగేషన్లో బయట తీసుకుని వస్తాం.